కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు అటెండ్ కానున్నారు టాలీవుడ్ హీరో Allu Arjun. కొద్దిసేపటి క్రితం ఆయన జూబ్లీ హిల్స్లోని ఇంటి నుంచి చిక్కడపల్లి పిఎస్కు స్టార్ట్ అయ్యారు. Allu Arjun వెంట తండ్రి అరవింద్తో పాటు లీగల్ టీం పిఎస్కు వెళ్లింది. ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణకు అటెండ్ కానున్నారు Allu Arjun. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు నిన్న అల్లు అర్జున్కు నోటీసులు ఇచ్చారు. కేసు దర్యాప్తులో భాగంగా విచారించాల్సి ఉందని చెప్పారు. మళ్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంతో లీగల్ టీంతో భేటీ అయ్యారు Allu Arjun కుటుంబ సభ్యులు. పోలీసులకు సమాధానం ఇవ్వవలసిన అంశాలపై చర్చించారు. ఇక Allu Arjun నివాసానికి చేరుకున్నారు పోలీసులు, ప్లాటూన్ టీమ్స్. ఆయన ఇంటి దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు పోలీసులు. ఇక ఇప్పటికే Allu Arjun ఇంటికి law and order task force పోలీసులు ఉన్నారు. Allu Arjun నివాసం నుండి చిక్కడపల్లి పిఎస్కు తరలించనున్నారు. అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు. ఈ ఘటన జరిగిన రోజు అల్లు అర్జున్తో వచ్చిన వ్యక్తిగత సిబ్బందిపై ఆరా తీయనున్నారు. Allu Arjun ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలను ప్రశ్నించారు. ఇక ఇప్పటికే తన లీగల్ టీంతో మంతనాలు జరిపారు Allu Arjun. చిక్కడపల్లి పిఎస్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ చిక్కడపల్లి పిఎస్ నుంచి సదానందం అందిస్తారు. సదా.
ఎస్ మాధురి, కాసేపటి క్రితమే Allu Arjun విచారణ కోసం జూబ్లీహిల్స్లోని తన ఇంటి నుంచి చిక్కడపల్లి పిఎస్కు స్టార్ట్ అయ్యాడు. సో తన కారులో అల్లు అర్జున్తో పాటు వాళ్ళ ఫాదర్ అల్లు అరవింద్, అలాగే అతని లీగల్ టీం వాళ్ళంతా కూడా చిక్కడపల్లి పిఎస్కు స్టార్ట్ అయ్యారు. సో మరి కాసేపట్లో అంటే ఇంకొక 20 మినిట్స్లో, ఇంకో 15 to 20 మినిట్స్లో చిక్కడపల్లి పిఎస్కి రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు ఇచ్చిన ఆ నోటీసుల ప్రకారం నిన్నంతా కూడా వాళ్ళ లీగల్ టీం తోటి డిస్కస్ చేశారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇంటరిమ్ బెయిల్లో ఉన్నాం, హైకోర్టు నుంచి వచ్చిన ఇంటరిమ్ బెయిల్ నుంచి వచ్చాం కాబట్టి మనం విచారణకు వెళ్ళొచ్చా, విచారణ ఏమైనా స్కిప్ చేసే అవకాశాలు ఉంటాయా అని నిన్న లీగల్ టీం తోటి డిస్కస్ చేశారు. సో డైరెక్ట్గా అతను అక్యూజ్డ్గా ఉన్నటువంటి Allu Arjun కాకుండా వాళ్ళ లీగల్ టీం వెళ్ళొచ్చా అనే అంశాలపైన కూడా డిస్కస్ చేశారు. కానీ తప్పకుండా పోలీసులు Allu Arjun హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు కాబట్టి డైరెక్ట్గా అల్లు అర్జున్నే రావాలని చెప్పడంతో వాళ్ళ లీగల్ టీం కూడా రావాలని చెప్పడంతో ఈరోజు Allu Arjun తన లీగల్ టీం తోటి కలిసి విచారణకైతే వస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఎగ్జాక్ట్లీ 11 o'clockకి అటెండ్ అవ్వాలని పోలీసులు చెప్పడంతో సో 11 o'clock వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వచ్చిన తర్వాత పూర్తిగా Allu Arjun అయితే క్వశ్చన్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆ రోజు ఘటన జరిగిన రోజు అంటే 4th of December premier షోకి వచ్చే ముందు అసలు ఏం జరిగింది ఏంటి, ఎందుకంటే ప్రీమియర్ షోకు పర్మిషన్ కోసం సంధ్యా థియేటర్ వాళ్ళు వాళ్ళు అడిగారు. పర్మిషన్ అడిగినప్పుడు పోలీసులు మేము ఇవ్వలేమని చెప్పారు. సో పర్మిషన్ ఇవ్వలేమని చెప్పారు. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీకు పాస్ చేశారా సంధ్యా థియేటర్ వాళ్ళు, ఆ మేనేజర్ కానీ వాళ్ళ ఓనర్స్ కానీ మీకు ఏమైనా చెప్పారా అనే అంశాలపైన కూడా అడిగే అవకాశం ఉంది. ఇక మరోవైపు ఆ ఇష్యూ జరిగిన తర్వాత Allu Arjun దీనిలో ఏం చెప్తున్నాడంటే, మన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దానిలో నేను ఎక్కడా కూడా రోడ్ షో చేయలేదు, నేను ఫ్యాన్స్కి ఎక్కడా కూడా అభివాదం చేయలేదంటూ కూడా తను చెప్పుకుంటూ వచ్చాడు. సో కానీ పోలీసులు రిలీజ్ చేసిన వీడియోలో మాత్రం క్లియర్గా Allu Arjun ఫస్ట్ వచ్చినప్పుడు ఎంటర్ అయిన తర్వాత తన రూఫ్ టాప్ ఓపెన్ చేసి, తన కారులో ఉన్న రూఫ్ టాప్ ఓపెన్ చేసి తను అక్కడున్న ప్రేక్షకులకు కానీ ఫ్యాన్స్ కానీ తను చేతులు ఊపడం, అభివాదం చేసుకుంటూ లోపలికి వెళ్ళాడు. సో ఆ టైంలో Allu Arjun దగ్గరికి చాలా మంది వచ్చే ప్రయత్నం చేశారు. ఇక అదే కాకుండా తిరిగి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, అంటే బయట తొక్కిసలాట జరిగిన తర్వాత లోపల ఉన్న Allu Arjun కి పోలీసులు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, డైరెక్ట్గా ఏసీపీ అక్కడికి వెళ్ళి Allu Arjun తోటి చెప్పాడంటూ మొదట్లో చెప్పారు పోలీసులు. ఆ తర్వాత Allu Arjun మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఏసీపీ నిన్న మాట్లాడుతూ కూడా అదే చెప్పాడు, డైరెక్ట్గా నేను వెళ్ళి చెప్పాను, అయినా వినకుండా ఆ Allu Arjun సినిమా మొత్తం చూస్తా అన్నాడు. ఆ తర్వాత డైరెక్ట్గా హయ్యర్ అఫీషియల్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత మీరు ఒకవేళ బయటికి రాకపోతే మీ మీద చర్యలు ఉంటాయని అప్పుడు హెచ్చరించిన తర్వాత అప్పుడు మాత్రమే Allu Arjun బయటికి పోయిండంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఈ అన్ని అంశాలపైన పోలీసులేమో మా దగ్గర పూర్తిగా ప్రతి ఒక్కటి కూడా వీడియో ఫుటేజ్ ఉంది, అలాగే సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంది, అతను ఏ టైంకి లోపలికి వచ్చాడు, అక్కడ ఏమేం జరిగింది, ఆ తర్వాత ఎప్పుడు పోలీసులు వెళ్ళి అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆ తర్వాత అతను ఎప్పుడు బయటకు వచ్చాడు అనే అన్ని అంశాలపైన మా దగ్గర క్లియర్గా వీడియో ఫుటేజ్ ఉంది, వీడియో ఎవిడెన్స్ ఉంది. కాబట్టి దాని ప్రకారం అతని ముందుంచి మేము క్వశ్చనింగ్ చేస్తామంటున్నారు. ఇక మరోవైపు Allu Arjun ప్రెస్ మీట్ కూడా పెట్టాడు 3 days back. అంటే ఇటు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఆ ఇష్యూ పైన మాట్లాడిన తర్వాత ఇదంతా ఫాల్స్ అంటూ కూడా తను ఇండైరెక్ట్గా చెప్పకునే చెప్పుకుంటూ ఆ రోజు ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టి తాను ఏం చెప్పాలనుకుంటున్నాడో అంటే, నేను ఈ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను అక్యూజ్డ్ కాదు, నాకు సంబంధం లేదంటూ చెప్పుకోవడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. దానిలో ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు, వెళ్ళాడు. సో అక్కడ పోలీసులు చెప్పిన దానికి, ఇతను చెప్పిన దానికి, సీఎం చెప్పిన దానికి, Allu Arjun చెప్పిన దానికి క్లియర్గా చాలా వరకు గ్యాప్ ఉంది. సో ఆ గ్యాప్ ఎలా, ఎందుకు అతను అలా చెప్పాల్సి వచ్చింది? ఎందుకంటే మా దగ్గర వీడియో ఫుటేజ్ ఉంది, వీడియో ఎవిడెన్సెస్ ఉంది. సో మీరు వన్స్ ఇక్కడికి థియేటర్కి వచ్చిన దగ్గర నుంచి చివరికి మళ్ళీ థియేటర్ నుంచి వెళ్ళిపోయే వరకు ఏం జరిగింది అనేది మా దగ్గర మినిట్ టు మినిట్ పూర్తిగా డీటెయిల్స్ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా Allu Arjun ముందుంచి క్వశ్చన్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ 1 to 1.5 hour వరకు విచారణ ఉంటుందంటూ ఇటు పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఇటు డీసీపీ సెంట్రల్ జోన్ ఆకాంక్ష యాదవ్తో పాటు డీసీపీ ఇటు వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. సో ఇక మరోవైపు ఈ చుట్టుపక్కల Allu Arjun వచ్చిన తర్వాత ఇక్కడ ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా ఈ చిక్కడపల్లి PS 2 వేస్ ఉంటాయి. 2 వేస్ దగ్గర కూడా పూర్తిగా బారికేడింగ్ చేశారు. ఎవరిని కూడా ఈ చుట్టుపక్కల రానివ్వట్లేదు. ఎందుకంటే నిన్న నైట్ నుంచి ఈ రోజు Allu Arjun విచారణకు వస్తున్నాడనే విషయాలు మీడియాలో టెలికాస్ట్ అవుతున్నాయి. సో దీంతో అతని ఫ్యాన్స్ కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. సో డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా ఈ చుట్టుపక్కలకు రానివ్వట్లేదు. ఇటు 100 మీటర్స్ పిఎస్కి 2 వేస్, బోత్ వేస్ కూడా పూర్తిగా బారికేడింగ్ చేసి క్లోజ్ చేశారు. సో ఏ క్షణమైనా Allu Arjun ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ ఇంటి నుంచి జూబ్లీహిల్స్ నుంచి స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ 15 మినిట్స్ అవుతుంది కాబట్టి విత్ ఇన్ ఇంకొక 10 మినిట్స్లో Allu Arjun అయితే చిక్కడపల్లి పిఎస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో పోలీసు ఉన్నతాధికారులు అంటే డీసీపీ, సెంట్రల్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో క్వశ్చనింగ్ అయితే జరుగుతుంది. ఒక 1 అవర్ పాటు ఈ విచారణ అంతా కూడా జరగనుంది. సో ఇదంతా విచారణ అంతా కూడా పూర్తిగా ఆ స్టేట్మెంట్ వీడియో రికార్డ్ చేస్తారు పోలీసు అధికారులు. సో ఈ స్టేట్మెంట్ వీడియో రికార్డ్ చేసిందంతా కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేస్తామంటూ కూడా పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. మాధురి.